Welcome back best cooking channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా అయిపోయే చికెన్ పచ్చడి ప్రాసెస్లో కోసం వచ్చాయి ఫ్రెండ్స్. అండి ఇప్పుడైతే నేను ఇక్కడ 2 కేజీలు చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ముందుగా ఉప్పు వేస్తున్నానండి, 2 స్పూన్లు. దీన్ని కలిపి పెట్టుకోవాలండి ముక్క పట్టేటట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. 5-6 లవంగాయలు, చిన్న చెక్క, ఇంకా యాలక్కాయలండి 7 వేసాను, 2 కేజీలు కాబట్టి. ఒక స్పూను జీలకర్ర, మెంతులు అర స్పూను, ఇక్కడ 2 చెంచాలు ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేపేసుకోవాలండి. ధనియాలు కూడా తీసుకున్నానండి 4 స్పూన్లు. వీడియో కట్ అయిపోయింది కొంచెం, మళ్ళీ చూపిస్తున్నాను. 4 స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ముందు ధనియాలు వేస్తున్నానండి. చెక్క లవంగాయ కూడా వేస్తున్నానండి. యాలక్కాయ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మెంతులు వేస్తున్నానండి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. కొంచెం కొంచెం వేయాలండి. పట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాణీల్లో ఈ చికెన్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ వస్తాయండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కదా ఉంచుకోవాలి. మూత వేయకూడదండి, నీళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి. మూత వేస్తే మూత తీసే దీన్ని ఉడకనివ్వాలి, తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా నీళ్లు బయటకు వచ్చినాయండి. ఇంకా కొంచెం ఆ నీళ్ళు కూడా ఎగిరిపోయే వరకు కూడా ఉంచితే మనకి ముక్క బాగుండిద్ది. అయితే నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి, ఆయిల్ పోతున్నాను. నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు ఆయిల్ పోస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే బాగా ఫ్రై అయిపోయే వరకు కూడా వేగనివ్వాలండి ఆయిల్లోని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఈ విధంగా సరిపోద్దండి. ఇప్పుడైతే నేను తీసేసుకుంటున్నాను, స్టవ్ కట్టేస్తాను. ఈ ఆయిల్లోనే ఇప్పుడు 2 కేజీలకి సరిపడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేగిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాను. ఇప్పుడు మసాలా ఉడుకుందండి, ఇది వేసేస్తున్నాను.
ఇప్పుడు కొంతసేపు ఈ మసాలాలన్నీ పట్టే వరకు కూడా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ కప్పుతో 2 కప్పులు కారం వేస్తున్నానండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం మసాలాలు కొంచెం కారం పెంచుకోవటం మంచిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. పూర్తిగా చల్లారింది కాబట్టి దీంట్లో ఒక పెద్ద నిమ్మకాయలు, ఒక 3 నిమ్మకాయలు రసం పిండుకొని పూర్తిగా చల్లారే వరకు కూడా ఆగాలండి. ఇప్పుడైతే నిమ్మరసం వేస్తున్నానండి. ఇక్కడ నేను పెద్దకాయలు 3 తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇలా కట్టుకుంటే కనుక ఒక 2-3 నెలల వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ చికెన్ పచ్చడి చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.